ముఖ్యమంత్రి ఏమో రెండు లక్షల పైన రుణం ఉన్నోళ్ళు వెంటనే కట్టండి, మీరు కట్టిన మరుక్షణమే మాఫీ చేస్తా అని ముఖ్యమంత్రి చెప్తాడు. వ్యవసాయ మంత్రి ఏమంటుండు, తొందరపడి పైన ఉన్నోళ్ళు కట్టకురి భయ్, మీరు కట్టినాక మళ్ళీ ఇంక ఇయ్యలేదని మమ్మల్ని అంటారు, ఇప్పుడే కట్టకురి, నేను చెప్పినప్పుడే కట్టుండని వ్యవసాయ మంత్రి అంటాడు. నీదేం క్యాబినెటు, మంత్రికి నీకే శుద్ధి లేదు, నీ మంత్రిదో మాట నీదో మాట, నువ్వేమో కట్టుమంటావు, నీ మంత్రి ఏమో కట్టకమంటాడు. నువ్వు కట్టుమన్నదే నిజమైతే నేను ఒక ఐదు పేర్లు చెప్తా. బొమ్మగారి రజిత, గ్రామం తడకమల్ల, మూడు లక్షల పదహారు వేల అప్పుంటే లక్షా పదహారు వేల రూపాయలు కట్టేసింది, నల్లగొండ జిల్లా. మరి ఎప్పుడు ఇస్తావో చెప్పు. మరుక్షణం అన్నావు కదా రేవంత్ రెడ్డి, కట్టి పదిహేను రోజులే. అట్లనే బచ్చు రంగయ్య రెండు లక్షల పద్దెనిమిది వేలు అప్పుంటే మిత్తితో సహా రెండు లక్షల పైన ముప్పై ఎనిమిది వేలు ఉందంటే ముప్పై ఎనిమిది వేలు కట్టిండు, ఎస్బీఐ ఏడీబీ నల్లగొండ మిర్యాలగూడ మండలం. ఈయనకి ఎప్పుడు చేస్తావో చెప్పు. అలాగే మాలోతు ప్రసాద్ రెండు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలుంటే మీద ఐదు వేల రూపాయలు కట్టిండు, దామరచెర్ల మండలం యూనియన్ బ్యాంకు, కట్టి ఇప్పటికి పది రోజులే. మరి మరుక్షణం నువ్వు అన్నట్టు రుణమాఫీ కాలే. అదేవిధంగా కమతం ఎల్లయ్య మూడు లక్షల ఇరవై వేలు ఉండే, మిత్తితో సహా లక్ష ముప్పై వేలు కట్టమంటే ఎస్బీఐ జిల్లాల బ్రాంచ్లో లక్ష ముప్పై వేలు కట్టిండు, కట్టి ఇవాళకి పదిహేను రోజులాయే, నువ్వు అన్నట్టు మరుక్షణం రుణమాఫీ కాలే. సుష్మిత బకిరి చెప్పేయాల గ్రామం మూడు లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై ఆరు ఉంది, మీద ఉన్నది వడ్డీతో సహా లక్ష ముప్పై వేలు కట్టిండు, S B I A D B Siddipet second September రెండు వేల ఇరవై నాలుగు నాడు కట్టిండు, ఇవాళకి పదమూడు రోజులు అయింది. నువ్వు అన్నట్టు మరుక్షణం రుణమాఫీ కాలే. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు చెప్పింది కరెక్టా, నువ్వు చెప్పింది కరెక్టా? కట్టంగానే మరుక్షణం చేస్తాన్నావు కదా. నేను ఉదాహరణకు ఒక ఐదు పేర్లు చెప్పిన, నల్గొండ ఏవో మూడు, మా సిద్దిపేట ఏవో మూడు చెప్పిన, ఇంకా పంపమంటే మొత్తం పంపుతా. మరి చెయ్యి, మరుక్షణమే రుణమాఫీ చేస్తాన్నావు కదా, చెయ్యి. మాట మీద ఉండే మనిషివా లేకపోతే సన్నాసివా చెప్పు ఇప్పుడు నువ్వు. ఇప్పుడు చెప్పు, ఎవరు సన్నాసో ఎవరు రాజీనామా చేయాలనో నేను అడుగుతా ఉన్నా. ఏమంటాడు, ఈ సన్నాసి ఏడ దాక్కున్నాడు అంటుండు. నేనట ఏడ దాక్కున్నానట. ఇవాళ స్పీచ్లో మాట్లాడుతుండు గాంధీ భవన్లో, రాజీనామా చేసిన చేస్తాన్న సన్నాసి ఏడ దాక్కున్నాడు అన్నాడు. ఏడ దాక్కున్నా? నీ గుండెల్లో దాక్కున్నా, నీ గుండెల్లో నిద్రపోతున్నా, నిన్ను నిద్ర పట్టనీయకుండా అనుక్షణం రుణమాఫీ గురించి గుర్తు చేస్తూ నీ మెడలు వంచి ఇలా సగం రుణమాఫీ చేయించిన రేవంత్ రెడ్డి, మిగతా సగం రుణమాఫీ చేసేదాకా కూడా నీ వెంట పడుతూనే ఉంటా. ఏడుంటా? నీ గుండెలో నిద్రపోతా, అడుగడుగున నిన్ను గుర్తు చేస్తుంటా, అడుగడుగున నిన్ను నిలదీస్తుంటా. రాష్ట్రంలో నలభై రెండు లక్షల మందికి రుణమాఫీ జరిగేదాకా నీ గుండెల్లో నిద్రపోతా. ఏడ వండుకున్నావు అంటున్నావు? ఏడ వండుకున్నా? రోజు నీ వెంటనే పడుతున్నా. ఏడిచి పెట్టినా నిన్ను? యాదాద్రి దేవుని దగ్గరికి పోయి కూడా నిన్ను ఎక్స్పోజ్ చేసిన.
ఇంకా మాట్లాడింది ఫోర్త్ సిటీ గురించి మాట్లాడుతుండు. ఫోర్త్ సిటీ అసలు ఫోర్త్ సిటీ ఎక్కడదే? దాని గురించి చెప్పు జర, జాగ ఎక్కడదో. ఫార్మా సిటీ కోసం ఈ దేశములోనే ఫార్మా హబ్గా ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఉంది. ప్రపంచమే మన దిక్కు చూస్తుంది. ఇంకా మనకు దగ్గర ఉద్యోగాలు రావాలి, పెట్టుబడులు రావాలి, ఈ రాష్ట్రం ప్రపంచంలో నంబర్ వన్ కావాలని ఆనాడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టి పన్నెండు వేల ఎకరాల భూమిని ఫార్మాసిటీ కోసం సేకరించారు. దాన్ని ఫార్మా ఇండస్ట్రీకి ఇవ్వకుండా నువ్వేదో దానికి ఫోర్త్ సిటీ పేరు పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే ప్రయత్నం చేస్తున్నావు. అది కాక